నిజానికి కర్ణుడు గుండెల్లో ఒక అగ్నిపర్వతాన్నే దాచుకున్నాడని చెప్పొచ్చు. ఆయన నిత్యం అనుభవించే ఆవేదన, బాధ, మానసిక నలుగుడు వ్యక్తపరచడం కూడా అసాధ్యమైనది. mahabharatham లో ఎంతోమంది మహామహావీరులున్నారు. వారి వీరత్వం అంతా వారి వారి శక్తులపైనే ఆలోచన ఉందేమో. కర్ణుడిలో దాగి ఉన్న ధర్మం ఏంటో గ్రహించే దృష్టికోణాలు ఈ మహావీరుల్లో లేదేమో అనిపిస్తుంది. నిజానికి జరిగిపోయిన వాస్తవాలు గ్రహిస్తే అసలు కర్ణుడు అంటే ఏంటో, ఆయన నిజమైన గుణం ఏంటో పరమాత్ముడైన శ్రీకృష్ణుడు మాత్రమే తెలుసుకోగలిగాడు. కర్ణుడు తల్లితో ఎన్నో విషయాలు మాట్లాడాడు, దేవేంద్రుడితో కూడా మాట్లాడాడు. వాస్తవానికి కర్ణుడంటే ఏంటో బయటపడలేదు. కర్ణుడి నిజస్వరూపమేంటో శ్రీకృష్ణుడితో మాట్లాడేటప్పుడు మాత్రమే బయటపడ్డాడు. నిజానికి కర్ణుడి ధర్మమేంటో, ఆయన ఏంటో శ్రీకృష్ణుడికి మాత్రమే తెలుసు. కర్ణుడు ధర్మపక్షపాతి, కానీ ఆయనకు తన జీవితం అంత అవకాశం ఇవ్వలేదు. పై కర్ణుడు వేరు, ఆయన జీవించే జీవితం అవాస్తవం. లోపలి కర్ణుడు వేరు, ఆయన ధర్మపక్షపాతి. ఆ కర్ణుడే యథార్థ కర్ణుడు. ఆయన జీవితంలో ఎలా ఉందామనుకున్నాడో ఆ అవకాశం ఆయన జీవితంలో రాలేదు. నిజానికి నటుడుగా నటించిన కర్ణుడి జీవితం మాత్రమే లోకానికి తెలుసు. యథార్థంగా కర్ణుడి జీవితం లోకానికి తెలిసే అవకాశమే లేకుండా పోయింది. mahabharatham లో శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండగా ఒక మహాత్ముడి జీవితం వెలుగులోకి రాకుంటే బాగుండదనుకున్నాడో ఏమో, పరమేశ్వరుడు చివరికి కర్ణుడి యథార్థ జీవితాన్ని తెలియజేశాడు. పాండవ పక్షంలో ఉంటే పట్టాభిషేకం ఆశ చూపినా కాదనగలిగిన ప్రజ్ఞానశాలి కర్ణుడు ఒక్కడే.